బీఈడీ ఎస్జిటి అర్హత ఉన్న వారికి, బీఈడీ ఎస్జిటి అర్హత ఉన్న వారికి ఉపాధ్యాయ సంఘాల నిర్లక్ష్య వైఖరి, ఉపాధ్యాయ సంఘాల నిర్లక్ష్య వైఖరి. హెచ్సిటీల ఐక్యత, హెచ్సిటీల ఐక్యత. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
హెచ్సిటీలకు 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 పిఎస్హెచ్ఎంలో ప్రమోషన్ కల్పించాలి. పిఎస్హెచ్ఎంలో పిఎస్హెచ్ఎంలో హెచ్ఎంలో పిఎస్హెచ్ఎంలో.
సీనియర్ ఎస్జిటిలకు, సీనియర్ ఎస్జిటిలకు, సీనియర్ ఎస్జిటిలకు.
మినిమం విద్యార్హతగా ఇంటర్ ఉన్నట్టు ఇంటర్ బిఎడ్ ఉన్న వాళ్ళకి ప్రమోషన్ ఇస్తూ బిఎడ్ బిఎడ్ డిగ్రీ ఉన్నప్పటికీ గత ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాల్లో పాఠశాలను పట్టుకొని ఇన్ఛార్జిగా పదవి బాధ్యతలు నిర్వర్తించి పాఠశాలను ఎంతో అభివృద్ధి చేసినప్పటికీ బీఈడి అర్హతలున్న వాళ్ళు పిఎస్హెచ్ఎం పండితులకు అనర్హులు, మీరు పనికిరారని చెప్పి మమ్మల్ని పక్కన పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ జరగబోయేటువంటి జరుగుతున్నటువంటి ప్రమోషన్లలో బీఈడి అర్హత బీఈడి అర్హత ఉన్నటువంటి వాళ్లకు పండిట్ కామన్ సీనియారిటీ ప్రకారం పండితులుగా, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతి కల్పించడానికి అవకాశాన్ని కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని నిన్న మొన్న చాలా సందర్భాల్లో సంప్రదించినప్పటికీ ఎలాంటి స్పందన లేకపోవడం, ఉపాధ్యాయ సంఘాలు కూడా దీన్ని చూసి చూడనట్టుగా వ్యవహరించడం, మా ఎమ్మెల్సీలు కూడా మాకెందులే అనేటువంటి ధోరణిలో ఉండడం వల్ల మేమేం చేయాలని తోచక నిన్న మా మా ప్రధాన సంఘాలకు రాజీనామా చేస్తూ మాకు మేము స్వచ్ఛందంగా అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.
ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న పదో పదోన్నతులలో ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఒకటే కేడర్లో పనిచేసుకున్నటువంటి ఉపాధ్యాయులకు తీరని అన్యాయం జరుగుతుంది. హెచ్ఈటిగా అపాయింట్ అయ్యి హెచ్ఈటిగానే రిటైర్డ్ అయ్యే వచ్చింది. ప్రభుత్వం కూడా కొందరు జూనియర్లు కావాలని దీన్ని జీవో నంబర్ ట్వెల్వ్ అడ్డు పెట్టుకుని సీనియర్లకు తీరని అన్యాయం జరుగుతుంది. దీంట్లో సంఘాలు కూడా వారు ఏమి పట్టించుకోకుండా సీనియర్ సభ్యులకు అన్యాయం జరుగుతుంటే నిమ్మకు నీరెత్తినట్టున్నారు. అందరూ కూడా సీనియర్లకు న్యాయం జరగాలని ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు సర్వీస్ చేసినా కూడా ప్రమోషన్ రాకపోవడం శోచనీయం. దీంట్లో హెచ్ఈటి చేసి బీఈడి అర్హత ఉన్నదని చెప్పి కేవలము జూనియర్లైన టీటీసీలకు ఇవ్వడం అన్యాయం. ఇది బీఈడి తో పాటు హెచ్ఈటితో పాటు టీటీసీ ఉన్నా కూడా సీనియారిటీ ప్రకారం వాళ్లకు పండిట్లలో కానీ పిహెచ్లో కానీ ప్రమోషన్లు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్.